హలో వ్యూవర్స్, నమస్తే. నేను doctor Suma, consultant, Ferty9 fertility centre, Vijayawada. So ఆడవాళ్ళలో EGGS ఎన్ని ఉండాలి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావడానికి అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. సో చాలాసార్లు ఆడవాళ్ళు మా దగ్గరికి స్కాన్ రిపోర్ట్స్ వస్తూ ఉంటారు, లేదా మేము స్కాన్ చేసి వాళ్ళకి ఒక్కొక్క అండాశయంలో ఎన్ని ఫాలికల్స్ ఉన్నాయి లేకపోతే ఎన్ని EGGS ఉన్నాయి అనేది మేము చెప్తూ ఉంటాం. ఎన్ని EGGS ఉంటే వాళ్ళు న్యాచురల్ ప్రెగ్నెన్సీ ట్రై చేయాలి అన్న డౌట్ వాళ్ళకి కామన్గా రైజ్ అవుతూ ఉంటుంది. సో ఎగ్ నంబర్ మనకి ప్రెగ్నెన్సీ రావడానికి చాలా important criteria. Definitely egg number బాగుంటే మనకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి బాగుంటాయి. ఆడవాళ్ళకి పుట్టుకతో ఫిక్స్డ్ నెంబర్ ఆఫ్ EGGS ఉంటాయండి. అండ్ ఏజ్ అయ్యే కొద్దీ ఎగ్ నంబర్ తగ్గిపోతూ వస్తుంది. ఇది చాలాసార్లు మనం డిస్కస్ చేసిన విషయమే. యూజువల్లీ మెనార్కీ అంటే పెద్ద మనిషి అయిన దగ్గర నుంచి EGGS క్రమంగా తగ్గిపోతూ వస్తాయి. యూజువల్లీ అరౌండ్ 20 to 25 years మధ్యలో ఫర్టిలిటీ పొటెన్షియల్ బెస్ట్ ఉంటుంది, ఎందుకంటే ఎగ్ నంబర్ అనేది మ్యాక్సిమం ఈ టైంలో మనకి ఉంటుంది. బట్ 30 ఇయర్స్ దాటిన దగ్గర నుంచి EGGS తగ్గిపోతూ వస్తాయి. అండ్ 40 ఇయర్స్ వచ్చే పాటకి ఆడవాళ్ళకి వాళ్ళకి ఇనీషియల్గా ఉన్న ఎగ్ నెంబర్లో చూసుకుంటే హార్డ్లీ ఒక 2% ఎగ్సే మిగులుతాయి. 45-50 ఇయర్స్ వచ్చేసరికి EGGS పూర్తిగా తగ్గిపోయి మెనోపాజ్ వచ్చే స్టేజ్లోకి వాళ్ళు వస్తారు. ఎన్ని EGGS ఉంటే న్యాచురల్ ప్రెగ్నెన్సీకి మ్యాక్సిమం ఛాన్స్ ఉంటుంది అనేది as such specific cut off point అయితే లేదండి. బట్ డెఫినెట్లీ ఎక్కువ EGGS ఉన్నప్పుడు మనకి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలా అని పీసీఓడి ఉన్న వాళ్ళల్లో మళ్ళీ ఓవ్యులేషన్ ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్ళకి మళ్ళీ ప్రెగ్నెన్సీకి ప్రాబ్లమ్స్ అనేవి చూస్తూ ఉంటాము. సో ఐడియలీ ఒక లేడీలో 10 to 20 follicles రెండు ఓవరీస్లో కలిపి ఉంటే అది బెస్ట్ అని నేను భావిస్తున్నాను. So less than 10 follicles in each ovary or less than 10 follicles in both the ovaries combined together మనకి తక్కువ రిజర్వ్ ఉన్నట్టు అర్థము. More than 20 follicles in each ovary చూస్తే మనకి పీసీఓడి సమస్య ఉన్నట్టు అర్థం. మేబీ ఒక్కొక్క ఓవరీలో 5 ఫాలికల్స్ నుంచి 20 ఫాలికల్స్ వరకు ఉంటే it's a good number అని అనుకోవచ్చు. Less than 5 in each ovary or more than 20 in each ovary ఉన్నప్పుడు రెండు ఎక్స్ట్రీమ్స్, ఐదర్ తక్కువ రిజర్వ్ అని అనాలి లేదా పీసీఓడి ప్రాబ్లం అని అనాలి. వీళ్ళల్లో మనకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి తగ్గుతాయి. సో అన్ని రీసెర్చ్ ప్రకారం కూడా తక్కువ EGGS ఉన్నప్పుడు మనకి ఎగ్ క్వాలిటీలో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రెగ్నెన్సీ రావడానికి ప్రాబ్లం అవుతుంది, ట్రీట్మెంట్లో కూడా సక్సెస్ రేట్స్ అనేది తక్కువ ఉంటుంది. మోర్ దెన్ 20 ఫాలికల్స్ ఉన్నప్పుడు పీసీఓడి అని అంటాము. సో పీసీఓడిలో న్యాచురల్గా ఎగ్ పెరిగి ఓవ్యులేషన్ జరగడం అనేది కష్టం కాబట్టి వీళ్ళకి ట్రీట్మెంట్తో పని ఉంటుంది. కాకపోతే పీసీఓడి ఉన్నప్పుడు ఎక్కువ EGGS ఉన్నప్పుడు మనకి యూజువల్లీ ట్రీట్మెంట్స్ తోటి సక్సెస్ రేట్స్ అనేవి బాగుంటుంది. So number of eggs or number of follicles, actually మనము స్కాన్లో చూసేవి ఫాలికల్స్ అండి. సో ఫాలికల్స్ లోపల మనకి EGGS అనేవి యాక్చువల్లీ ఉంటాయి. సో ఫాలికల్స్ అనేవి ఎక్కువ ఉన్నప్పుడు మనకి ఛాన్సెస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ బెస్ట్ ఉంటుంది. ఫాలికల్ నంబర్ తగ్గే కొద్దీ మనకి ఛాన్సెస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ తగ్గుతుంది. So it is directly proportional relation అనమాట. నార్మల్లీ మనం ట్రీట్మెంట్కి సజెస్ట్ చేసినప్పుడు కూడా ఎగ్ నంబర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ మన ట్రీట్మెంట్ సక్సెస్ రేట్ అనేది ప్రిడిక్ట్ చేయడానికి.
ఫాలికల్ నెంబర్ బాగున్న వాళ్ళల్లోనే మనకి ట్రీట్మెంట్స్కి బెస్ట్ సక్సెస్ రేట్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఫాలికల్ నెంబర్ తక్కువ ఉన్న వాళ్ళల్లో ఛాన్సెస్ అనేవి తగ్గుతాయి. అండ్ ఒక సర్టన్ స్టేజ్ లోపల వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళ ఓన్ ఎగ్స్ కన్నా కూడా డోనర్ ఎగ్స్ ద్వారానే వాళ్ళకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ బెస్ట్ ఉంటాయి. సో ఒక్కొక్క ఓవరీలో ఒకటి రెండు ఫాలికల్సే మనకు కనిపిస్తున్నాయి అన్న స్టేజ్లో వాళ్ళు ఉంటే మాత్రం యూజువలీ వాళ్ళకి వాళ్ళ ఓన్ ఎగ్స్ కన్నా కూడా డోనర్ ఎగ్స్కి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మాకు ఫాలికల్ నెంబర్ బాగా తక్కువ ఉంది అయితే మా ఫాలికల్స్ తోటి మా ఎగ్ తోటి అసలు అవకాశమే లేదా అంటే అవకాశమే లేదు అని కూడా మేము చెప్పమండి. మీ ఓన్ ఎగ్స్ ట్రై చేయాలి అనుకుంటే it's absolutely me decision. తక్కువ ఎగ్స్ ఉన్న వాళ్ళు కూడా ఒకటికి రెండు సార్లు స్టిమ్యులేషన్ చేయించుకొని ఎగ్స్ తీయించుకొని పూల్ చేసుకొని, అంటే ఒకసారి ఐవీఎఫ్ స్టిమ్యులేషన్ చేసుకొని ఒకటి రెండు ఎగ్స్ తీస్తాము, నెక్స్ట్ మళ్ళీ ఇంకొక స్టిమ్యులేషన్ చేసి మళ్ళీ 1 or 2 eggs తీస్తాము, రెండు కలిపి పూల్ చేసుకొని ఎంబ్రియోస్ తయారు చేసుకొని పెట్టించుకుని వాళ్ళ ఓన్ ఎగ్స్ తోటి ప్రెగ్నెన్సీ సాధించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో యాక్చువల్లీ ఎగ్స్ తగ్గినప్పుడు మళ్ళీ దాన్ని రివర్స్ చేయడానికి ఎటువంటి ట్రీట్మెంట్స్ అయితే అవైలబుల్ లేవు. What ever eggs మనకి కనిపిస్తున్నాయో వాటితోనే మనం ఏ ట్రీట్మెంట్ అయినా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బట్ ఎంత తక్కువ ఎగ్స్ ఉన్నా కూడా మీ ఎగ్ ద్వారా ట్రై చేయాలి అంటే ట్రై చేయొచ్చు, కాకపోతే సక్సెస్ రేట్ అనేది కొంచెం తక్కువే ఉంటుంది. సో ఆ ఎక్స్పెక్టేషన్ తోటి మీరు ప్రొసీడ్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా ప్రొసీడ్ అవ్వచ్చు. బట్ ఇన్ జస్ట్ ఎక్కువ ఎగ్స్ ఉన్నప్పుడే మనకి ప్రెగ్నెన్సీకి బెస్ట్ ఛాన్స్ అనేది ఉంటుంది. Thank you.